Man of masses junior N T R యొక్క పుట్టినరోజు సందర్భంగా డైమండ్ రింగ్ని బహుమతిగా ఇచ్చిన లక్ష్మీప్రణతి. ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీప్రణతి ఇలా Jr.NTRకి డైమండ్ రింగ్ని గిఫ్ట్గా ఇచ్చేసరికి ఎన్టీఆర్ ఎంతగానో ఎమోషనల్ అవ్వడం మాత్రమే కాకుండా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. లక్ష్మీప్రణతి ఈమె గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఇంటి బాధ్యతల్ని ఒక పక్క ఎంతో అద్భుతంగా చక్కదిద్దుకుంటూనే మరొక పక్క బిజినెస్ రంగంలోనూ తనదైన శైలితో ముందుకు సాగిపోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే తన అందం, అభినయం, మాట తీరు, పద్ధతితో అందరినీ అలా ఆకట్టుకుంటుంది లక్ష్మీప్రణతి. అయితే మరి అలాంటి లక్ష్మీప్రణతి యొక్క పుట్టినరోజు వేడుకలు జపాన్లో Jr.NTR ఎలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారో మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పుడు మరి ఏకంగా Jr.NTR యొక్క బర్త్డే వేడుకలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. Jr.NTR ఫ్యాన్స్ అలాగే సినీ రంగం వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్కి గ్రాండ్ విషెస్ చెప్తూ ఎంతో అంగరంగ వైభవంగా ఆయన యొక్క బర్త్డే వేడుకల్ని జరుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే లక్ష్మీప్రణతి సైతం Jr.NTR కోసం డైమండ్ రింగ్ని గిఫ్ట్గా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. లక్ష్మీప్రణతి ఇలా డైమండ్ రింగ్ని గిఫ్ట్గా ఇచ్చేసరికి ఎన్టీఆర్ సైతం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. ఇక లక్ష్మీప్రణతి ఎన్టీఆర్తో మాట్లాడుతూ, మీరు ఎప్పుడు చూసినా కానీ ఎంత విజయవంతంగా ముందుకు సాగిపోవాలి, అంతకు మించి ఎంతో అద్భుతమైన పేరు ప్రఖ్యాతులు రావడం మాత్రమే కాకుండా మరెన్నో అవార్డులని, బిరుదులని మీరు అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకొని మీ కెరియర్లో విజయవంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ లక్ష్మీప్రణతి Jr.NTRకి పుట్టినరోజు బహుమతిగా డైమండ్ రింగ్ని ఇచ్చిందట. దీంతో ఎన్టీఆర్ సైతం లక్ష్మీప్రణతి చెప్పినటువంటి ఈ వ్యాఖ్యలు విని ఎమోషనల్ అవ్వడం మాత్రమే కాకుండా ఎంతగానో ఆనంద బాష్పాలు చిందించారట.